Audio Jungle. Audio Jungle.
Hi అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇది వచ్చేసి మొన్న థర్స్డే రోజు లాగండి. ఇంకా థర్స్డే రోజు అయితే పొద్దున్నే లేచి ఇక్కడైతే స్టవ్ మీద పాలు పెట్టుకున్నాను. ఫస్ట్ పాలలో నుంచి అయితే వెన్న తీసానండి. ఇంకా తర్వాత ఇంకొక స్టవ్ మీద అయితే హాట్ వాటర్ పెట్టాను, ఇంకా పిల్లలకు మాకు తాగడానికి అనేసి. ఇంకా తర్వాత అయితే రైస్ కడుగుతున్నాను. ఇంక ఇక్కడైతే ఓన్లీ పాప కోసమే రైస్ అయితే కడుగుతున్నానండి. సో మా నాన్నమ్మ మంచిగా లేదనేసి కాలు వచ్చిందండి, అందుకనేసి ఇంకా ఓన్లీ పాపకైతే కడుగుతున్నాను ఫస్ట్ అయితే. ఇంకా మంచిగా ఉంటే స్కూల్కి పంపించవచ్చు, లేదంటే ఇంకా అటు సైడ్ అటు వెళ్ళొచ్చు అనేసి అయితే ఇంకా మా కోసం అయితే ఏం ప్రిపేర్ చేసుకోవట్లేదు. ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే ఈరోజు దోశకు దోశ పిండి అవుతుందండి, ఇంకా దోశలు వేసుకోవాలి. సో అందుకనేసి ఒకవేళ పాపను పంపిస్తే మళ్ళీ స్కూల్కి లేట్ అయిపోతుంది కదా, తనకైతే ప్రిపేర్ చేసి పెడుతున్నాను. ఇంకా పంపిస్తే పంపిద్దాం, లేదంటే లేదు అన్నట్టుగా అయితే ఇక్కడైతే వాటర్ అయ్యాయండి వేడి నీళ్ళు అయితే. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. ఇంకొక సైడ్ అయితే పాలు కూడా కాగాయండి. ఇంకా ఆ పాలలో నుంచి కొన్ని పాలు అయితే తీసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా మిగిలిన పాలు అయితే మా హస్బెండ్ కోసం అయితే టీ పెట్టిస్తున్నానండి. ఈ పాలేమో పిల్లలు తాగుతారనేసి ఇంకా అక్కడైతే పక్కన పెట్టుకున్నాను. ఇక్కడైతే ఈ కొన్ని పాలలో అయితే టీ పౌడర్ ఇంకా షుగర్ అయితే వేసేసానండి. వేసేసి ఇంకా సిమ్లోనే పెట్టాను, నెమ్మదిగా మరుగుతాయని. ఇంకా మా హస్బెండ్కి అయితే టీ అలా నెమ్మదిగా మరిగించి ఇస్తేనే ఇష్టం అండి. ఇంకా స్టవ్ ఫుల్ పెట్టి ఇంకా దాన్ని మరిగించి ఇచ్చామనుకో అస్సలు సరిగా తాగరు. ఇంకా తనకు బాగా మరిగి ఇట్లా చిక్కగా ఉంటేనే ఇష్టం. సో అందుకనేసి దాన్ని అయితే సిమ్లో పెట్టి మరగబెట్టి ఇంకా మా హస్బెండ్కి ఇచ్చేసానండి. తర్వాత అయితే ఇంకొక స్టవ్ మీద ఇందాక రైస్ కడిగాను కదా, ఇంకా రైస్ అయితే పెట్టేశానండి. ఇంక ఈరోజు కర్రీలోకి అయితే అన్ని వెజిటేబుల్స్ కొన్ని కొన్ని ఉన్నాయండి. కొన్ని బీన్స్ ఉన్నాయి, ఒక పొటాటో ఉంది, ఇంకా ఒక రెండు క్యారెట్స్ అలా ఉన్నాయి. ఇవన్నీ కలిపి అయితే ఇంకా కర్రీ ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను పాపకి బాక్స్లోకి అయితే. సో వాటి కోసమే ఇవన్నీ అయితే కట్ చేసుకుంటున్నానండి. ఈ కర్రీ అయితే అసలు వండాను కానీ ఇంకా ముట్టుకొని కూడా ముట్టుకోలేదండి. సడన్గా ఇంకా ఫోన్ అయితే వచ్చింది, సో ఇంకా వెళ్ళాల్సి వచ్చిందండి. కర్రీ ఇంకా మేము వచ్చేసరికి నైట్ అయిందని చెప్పాను కదా నిన్న వీడియోలో అయితే, నైట్ వన్ ఓ క్లాక్ అలా అయింది. సో వచ్చేసరికి ఇంకా ఈ కర్రీ చూసేసరికి పాడైపోయిందండి. అసలు వెళ్ళే ముందు ఫ్రిడ్జ్లో పెడితే అయిపో, అసలు నాకు ఏం తోయలేదండి ఆ టైంలో అయితే. ఈవెన్ పాలు కూడా ఫ్రిడ్జ్లో పెట్టలేదు. వచ్చేసరికి ఇంకా పాలు కూడా ఖరాబ్ అయిపోయాయండి. మా హస్బెండ్ ఏమో ఇంకా వెళ్ళేటప్పుడు అన్ని ఫ్రిడ్జ్లో పెట్టాల్సిందే అనేసి అంటున్నారు. కానీ ఆ టైంలో నాకు అసలు ఏం తోయలేదండి. అంటే పిల్లలకు సంబంధించినవన్నీ కొన్ని బ్యాగ్లు అయితే పెట్టుకున్నాను. ఇంకా ఇద్దరు చిన్నపిల్లల్ని తీసుకొని లాంగ్ జర్నీ అంటే కొంచెం ఇబ్బంది కదండి, మళ్ళీ అక్కడ పిల్లలు ఏమైనా ఇబ్బంది పడతారో అనేసి వాళ్ళకి సంబంధించినవన్నీ ప్యాక్ చేసుకునే టైంలో ఇంక ఇవైతే మర్చిపోయానండి పెట్టడం అయితే ఫ్రిడ్జ్లో. ఇంక ఇక్కడైతే ఇవన్నీ కట్ చేసుకున్నాను. ఇంకా తర్వాత అయితే కర్రీ ప్రిపేర్ చేయడం అయితే స్టార్ట్ చేశానండి. ఈ కర్రీ అయితే బాగుంటుంది అసలు టేస్ట్, కానీ మేమైతే టేస్ట్ కూడా చూడలేదండి కర్రీ అయితే. ఇంకా వండిన కర్రీ వండినట్టు బయట అయితే పడేయాల్సి వచ్చింది. ఇంక ఇక్కడ ఈ కర్రీ అయితే ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది టేస్ట్ అయితే. ఫస్ట్ అయితే ఇంకా ఆయిల్లో ఆనియన్ పచ్చిమిర్చి వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకున్నాను, తొందరగా ఫ్రై అవుతాయని. ఇంకా అవి ఫ్రై అయ్యాకైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇంకా దాన్ని కూడా ఒకసారి కలుపుకొని ఇంకా తర్వాత అయితే పసుపు వేసుకున్నానండి. ఇంకా ఈ పసుపు వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని ఇంకా తర్వాత అయితే ఇందాక చాప్ చేసి పెట్టుకున్న అది క్యారెట్ ఇంకా బీన్స్ అలాగే పొటాటో ఉంది కదా ఆలుగడ్డ, ఇంకా ఇవన్నీ అయితే వేసుకుంటున్నానండి. వేసుకొని ఇవన్నీ కలుపుకొని ఇంకా సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి బాగా అయితే. ఇంకా లాస్ట్లో అయితే ధనియాల పొడి వేసుకొని కొత్తిమీర ఉంటే వేసుకుంటే అయిపోతుందండి. చాలా ఈజీ ప్రాసెసే. దీంట్లోకి అయితే ఇంకా కారం అయితే పచ్చిమిర్చి వేసేసాను కదా, కారపొడి అదంతా అయితే ఏం వేయలేదు. ఇంకా దీంట్లో పొటాటో ఉండేసరికి నాకు తెలిసి తొందరగా పాడైపోయిందండి కర్రీ అయితే. ఓన్లీ బీన్స్ను ఇంకా క్యారెట్ అయితే అంత తొందరగా పాడవదు కర్రీ. ఇక్కడ చూసారు కదా, మధ్య మధ్యలో కలుపుకుంటూ సిమ్లో పెట్టి అయితే పూర్తిగా ముక్కలన్నీ ఉడికే వరకు అయితే ఉడికించుకోవాలండి. ఇంక ఇక్కడైతే లాస్ట్లో కొంచెం సాల్ట్ తక్కువ అనిపించి సాల్ట్ వేసుకున్నాను. అలాగే కొంచెం ధనియాల పొడి అయితే వేసేసుకున్నాను. వేసుకుని అంతా ఒకసారి కలుపుకొని అయితే ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేశానండి. కొంచెమే కర్రీ అయితే ప్రిపేర్ చేశానండి. ఇంకా మా కోసం ఏదైనా చేసుకుందాం అనేసి అనుకున్నాం. ఇంకా ఆ కర్రీ అయితే ఇంకా అక్కడ ప్రిపేర్ చేసి పక్కన పెట్టేశానండి. ఇంకా ఇది వచ్చేసి నిన్న సాటర్డే రోజు వ్లాగ్ అండి. ఇంకా మొన్న ఆ రోజు అయితే అక్కడ వరకే షూట్ చేశాను. ఇంకా తర్వాత అయితే ఫోన్ వచ్చిందండి. సో అందుకనేసి ఇంకా హడావిడిగా అయితే వెళ్ళిపోయామండి. వ్లాగ్ అయితే ఏం షూట్ చేయలేదు. ఇంకా పాపను కూడా స్కూల్కి అయితే పంపించలేదండి. ఇంకా ఇంకా వచ్చాకైతే ఫ్రైడే రోజు మొత్తం పడుకొనే ఉన్నామండి. పిల్లలు అసలు బాగా ఇబ్బంది పెట్టారు. నాకు కూడా బాగా గొంతు నొప్పి ఉండే అండి. ఇంకా ఫ్రైడే రోజు వ్లాగ్ అయితే ఏం షూట్ చేయలేదు. ఇంకా వెళ్ళే ముందు రోజు వ్లాగ్ ఉంటుంది కదా, అంటే నేను థర్స్డే రోజు పెట్టే వ్లాగ్ వచ్చేసి ఇంకా మొన్న సాటర్డే రోజు అయితే పెట్టానండి. ఇంకా ఇది వచ్చేసి సాటర్డే రోజు వ్లాగ్. యాక్చువల్లీ వ్లాగ్ నిన్న సండే రోజు పెట్టాలండి. ఇంకా నిన్ననైతే పిల్లలు పొద్దున్న నుండి సాయంత్రం వరకు ఒకటే సతాయించుడండి. ఇంకా మొన్న సాటర్డే రోజు కూడా అసలు వ్లాగ్ అయితే సాయంత్రం వరకు ఎండ్ చేశానండి. నైట్ వరకు కూడా ఏం షూట్ చేయలేదు. మా బాబు అయితే అసలు ఒకటే ఏడుపండి. ఇంకెందుకు ఏడుస్తున్నాడో తెలియకుండానైతే ఏడుస్తూనే ఉన్నాడు. అసలు ఎంత టార్చర్ పెడుతున్నాడంటే ఒక్కొక్కసారి అయితే కోపం వస్తుందండి నాకైతే పిల్లల్ని చూస్తుంటే అమ్మ అనిపిస్తుంది. ఇంకా పిల్లలు ఉన్నప్పుడేమో ఈ బాధ, పిల్లలు లేకుంటేనేమో బయట వాళ్ళతో టార్చర్ అండి. ఇంకా పిల్లలు ఉంటేనేమో పిల్లలతో టార్చర్ అనే ఫీలింగ్ వచ్చింది నాకైతే. ఇంత టార్చర్ అయితే నేను ఎవ్వరు పెట్టంగా చూడలేదండి పిల్లలైతే. మా బాబు పెట్టే అంత టార్చర్ అయితే అసలు రీజన్ లేదు, ఎందుకు ఏడుస్తున్నాడో అర్థం కాదండి. ఇంకా ఊరికనే పాలు తాగుతూనే ఉన్నాడు. ఫుడ్ ఏదైనా పెట్టినా కానీ అస్సలు తినట్లేదండి అసలు. ఇంకా ప్రాబ్లం ఏంటో కూడా మాకైతే అర్థం అవ్వట్లేదు. ఘోరంగా వీక్ అయిపోయాడండి. ఇంకా మొన్న అక్కడికి వెళ్తే కూడా చూసిన వాళ్ళందరూ ఏంటి ఇంత సన్నగా అయిపోయాడు, ఇంత సన్నగా అయిపోయాడు అనేసి అంటుంటే నాకే బాధ అనిపించిందండి. ఇంకా నేనేమో అన్ని రకాలుగా ట్రై చేసి పెడుతున్నాను, కుక్ చేయడం కానీ ఏదైనా వెరైటీ వెరైటీగా, కానీ తనైతే ఏం తినట్లేదండి అసలు. ఇంకా ఎన్ని రోజులకు ఈ బాధ తగ్గుతుందో అనిపిస్తుంది నాకైతే. ఇంకా మొన్న సాయంత్రం పాప కూడా అండి, నిన్న సాయంత్రం అయితే ఒకటే సతాయించడండి. ఇంకా మీకైతే ముందు క్లిప్పింగ్స్లో కనిపిస్తుంది. ఇంక ఇక్కడైతే ఇది సాటర్డే రోజు పొద్దున్నే లేచి ఇంకా హాట్ వాటర్ అవన్నీ పెట్టేసుకొని టీ పెట్టానండి. తర్వాత అయితే ఇంక ఈరోజు పాపని స్కూల్కి పంపిద్దామనేసి అయితే టమాటాలు ఎగ్స్ ఉన్నాయండి ఇంట్లో. ఇంకా టమాటా ఎగ్ కర్రీ ప్రిపేర్ చేద్దామనేసి అయితే ఇక్కడ టమాటాలు అవన్నీ కట్ చేసుకున్నాను. ఇంకా చాపింగ్ బోర్డు పై టమాటాలు కట్ చేస్తే ఆ రసం అంతా అటు ఇటు పోతుంది కదా అనేసి ఇంకా ప్లేట్లో అయితే కట్ చేశానండి. కట్ చేసి అయితే ఇంక ఇక్కడ కర్రీ ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేశాను. యాక్చువల్లీ అందరికీ జలుబు దగ్గు అలా ఉందండి. ఇంకా ఫీవర్ అంటే అలా ఏం బాగా ఏం లేదు, కానీ ఇంకా ఎగ్ పెడుతుంటే మా హస్బెండ్ మళ్ళీ ఎగ్ ఎందుకు వండుతున్నావు అనేసి అన్నారండి. కానీ ఇన్స్టెంట్గా ఇదే ఫాస్ట్గా అయిపోతుంది కదా అనేసి అయితే ఇది చేశాను. ఇంకా పాప అయితే దీంట్లో ఎగ్ కూడా సరిగా తినదండి. సో అందుకనేసి దాని తనకైతే ఓన్లీ ఆ టమాటా కర్రీయే పెట్టేశానండి. ఇంక ఇక్కడ ప్రిపేర్ చేస్తుంటే కూడా మా బాబు అయితే ఏడుస్తూనే ఉన్నాడండి. కానీ ఇంకా నిన్ననే పాపనైతే స్కూల్కి పంపించలేదు, మొన్న నైట్ నిద్ర లేదనేసి. ఇంకా అంతకు ముందు రోజు కూడా స్కూల్కి వెళ్ళలే కదా, ఈ రోజు కూడా వెళ్ళకుంటే మళ్ళీ రేపు సండే, ఇంకా వరుసగా నాలుగైదు రోజులు స్కూల్కి వెళ్ళకుంటే ఇంకా మళ్ళీ వెళ్ళాలంటే తనకి ఏదోలా ఉంటుంది కదా అనేసి ఎలాగైనా పంపిద్దామనేసి ఇంక ఈరోజు అయితే పొద్దున్నే లేచానండి. అసలు ఓపిక లేదు, గొంతు ఎందుకో బాగా నొప్పి లేస్తుందండి. అందరికీ అలానే ఉంది, మా ఫ్యామిలీలో అయితే అందరికీ ఫీవర్లు, గొంతు నొప్పులు అలా ఉన్నాయి. ఇంకా నాకు గొంతు నొప్పి లేస్తే వేడి నీళ్ళు తాగడం, ఇంకా ట్యాబ్లెట్లు వేసుకోవడం అలా అయితే చేస్తున్నానండి. ఇంక ఈరోజు అయితే ఖచ్చితంగా పంపించాలనేసి పొద్దున్నే లేచి పనులన్నీ చేసేసుకుంటున్నానండి. ఇంక ఇక్కడైతే టమాటా ఎగ్ కర్రీ అయితే ప్రిపేర్ చేయడం కంప్లీట్ అయిపోయిందండి. లాస్ట్లో అయితే దీంట్లో కొంచెం జీలకర్ర మెంతుల పొడి ఉంటుంది కదా, ఆ జీలకర్ర మెంతుల పొడి ఉన్ను ఇంకా ధనియాల పొడి అయితే వేసేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేశానండి. ఇంకా తర్వాత వెళ్ళి పాపనైతే రెడీ చేసేసాను. ఇక్కడైతే బాక్స్ పెట్టేశానండి. ఇంక ఈరోజు స్నాక్స్కి అయితే యాపిల్ పెట్టాను తనకైతే. సో ఇంకా హాట్ వాటర్ అయితే పెట్టేసి ఇంకా మొత్తం బ్యాగ్ అయితే ప్యాక్ చేశాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడైతే బాబు కోసం ఏదైనా ప్రిపేర్ చేద్దామనేసి అయితే ఇంకా స్టార్ట్ చేశానండి. ఏం ప్రిపేర్ చేశానో కూడా గుర్తులేదండి. సాటర్డే రోజు లాగని చెప్తున్నాను కదా, ఇంకా గుర్తొచ్చింది. ఆ రోజు అయితే కిచిడి ప్రిపేర్ చేశానండి. ఆ కిచిడి కూడా అస్సలు తింటే అంత పాపం అండి. ఇంకా బయటికి తీసుకెళ్ళాను, ప్రిపేర్ చేసి తీసుకెళ్ళి ఇంకా అటు ఇటు చూపిస్తూ ఎలానో అలా కొంచెం అయితే తినిపించాను అండి. ఒక రెండు మూడు బుక్కలు తిన్నాడు. సో ఇంకా ఓన్లీ ఇది పెసరపప్పును రైస్ అండి, ఇంకా అవి వేసి అయితే చేస్తున్నాను. ఇంక ఇక్కడైతే ఒక సైడ్ ఏడుస్తున్నాను, జీలకర్ర వేసానండి. వేసి ఇంకా ఒకసారి బాబు దగ్గరికి వెళ్ళి వచ్చేలోపు అయితే ఇది కొంచెం మాడినట్టు అయింది, ఎక్కువగా ఫ్రై అయిపోయింది, వేడి ఎక్కువ అయ్యి. సో ఇంక ఇవన్నీ దీంట్లోకి అయితే నానబెట్టుకున్న రైస్ పెసరపప్పు వేసుకొని ఇంకా అదే నూనెలో కొంచెం ఫ్రై అయ్యాక అయితే ఇక్కడ వాటర్ పోసానండి. ఇంకా దీన్ని అయితే సిమ్లో పెట్టుకున్నాను. ఇంకా అది ఉడికేలోపు అయితే బిల్డింగ్ పైకి వచ్చానండి బట్టలు ఎండేద్దామనేసి అయితే. పొద్దున్నే పాప స్కూల్కి వెళ్ళగానే మిషన్లో అయితే బట్టలు వేసానండి. ఫుల్గా బట్టలు ఉన్నాయి అసలు. రోజు రోజుకి ఫుల్ బట్టలు పెరిగిపోతున్నాయండి. అంటే రోజు వర్షం కొట్టినా ఎండ కొట్టినా రెండుసార్లు స్నానాలు అవుతున్నాయండి. ఇంకా మొన్న ఒక రెండు రోజులు ఊరికి వెళ్ళడం అటు ఇటు అయ్యేసరికి రెండు రోజులు బట్టలు సరిగా వేయలేదు కదా, ఇంకా అందుకనేసి రోజు రోజుకి బట్టలు ఎక్కువగానే అవుతున్నాయండి. ఇంకా ఎండ అయితే బాగా కొడుతుంది అనేసి ఈ బట్టలు పై ఎండేయడానికి అయితే పైకి వచ్చేసాను. ఇంకా సాయంత్రం అయితే వర్షం సడన్గా వచ్చిందండి. ఇంకా బాబు ఒకటే ఏడుపు అదే టైంకి. ఇంకా తనను వదిలించుకొని నెమ్మదిగా బిల్డింగ్ పైకి వచ్చేసరికి ఇంకా బట్టలన్నీ తడిసిపోయాయండి ఈ బట్టలే. ఇంకా మళ్ళీ వెళ్ళి ఈ బట్టలన్నింటినీ కింద అయితే ఎండేసానండి. ఆల్రెడీ కింద వేరే బట్టలు ఉన్నాయి నిన్నటివి. ఇంకా ఆ బట్టలు కొంచెం ఎండితే అవి తీసి పక్కన పెట్టి ఈ తడిసిన బట్టలు అయితే మళ్ళీ ఎండేసానండి. ఇవైతే బిల్డింగ్ పైన మంచిగా ఎండాయి బట్టలు అయితే. ఇంక ఇక్కడ చూసారు కదా, ఈవినింగ్ ఆ బట్టలు తీసుకొచ్చి అయితే కింద ఎండేసానండి మొత్తానికి. ఇంకా తర్వాత అయితే కిచెన్లోకి వచ్చి మా హస్బెండ్కి టీ పెట్టిస్తున్నాను. ఇంకా టీ పెట్టిస్తుంటే మళ్ళీ ఏడ్చుకుంటూ వచ్చాడండి మా బాబు అయితే. ఇంకా ఎత్తుకున్నాను. ఇంకా అదొక ఆటలాగా ఆడిపిస్తుంటే కొంచెం అయితే నవ్వుతున్నాడండి. ఇంకా రెండు నిమిషాలే అండి నవ్వడం, మళ్ళీ తర్వాత మళ్ళీ ఏడుపు స్టార్ట్ చేస్తాడండి. ఎంత బుదగరిచ్చినా ఏం చేసినా కానీ ఏడుస్తూనే ఉంటాడండి. ఇంకా మా పాప ఎందుకు ఈరోజు స్కూల్ నుంచి రావడమే డల్గా వచ్చిందండి. ఇంకా వచ్చినప్పటి నుంచి తను కూడా ఏడుస్తుందండి. ఇద్దరు ఏడుస్తుంటే నాకైతే అసలు పిచ్చి లేసిందండి, ఏం దోయలేదు. అమ్మ ఈ పిల్లలైతే ఉంటే ఒక టార్చర్, లేకుంటే ఒక టార్చర్ అనిపించిందండి. అంటే పిల్లలు లేకుంటే బయట వాళ్ళ టార్చర్ ఎలా ఉంటుందో తెలిసిందే కదా. ఇంకా పిల్లలు ఉంటే మాత్రం ఇంట్లో టార్చర్ అండి. అంటే వాళ్ళు ఉంటేనే వాళ్ళతోనే ఇంకా హ్యాపీ, సంతోషం, బాధ ఏదైనా వాళ్ళతోనే అండి. కానీ ఒక్కొక్కసారి మరీ టార్చర్ పెడతారండి. ఇంకా ఆ టైంలో అయితే ఎంత కోపం వస్తుందో, అసలే నాకు ఓపిక లేదంటే ఇంకా మధ్యలో వాళ్ళిద్దరు టార్చర్ అండి. అసలు ఈరోజు అయితే పిచ్చెక్కిందండి. ఇక్కడైతే పాప ఏడుస్తూ అప్ప అప్ప అని అడుగుతుంది. ఇంకా తన కోసం అయితే సర్వపిండి పెడదామనేసి ఇక్కడైతే ప్రిపరేషన్ స్టార్ట్ చేశానండి. ఇంక ఈ స్టార్ట్ చేసినప్పటి నుండి మళ్ళీ ఇంకొక సైడ్ అయితే మా బాబు ఏడుస్తూనే ఉన్నాడు. ఇంకా మా పాప ఏడుస్తూ మళ్ళీ నా దగ్గరకు వచ్చిందండి. ఇంకా వస్తే నువ్వు ఏడ్చావనుకో ఇంకా నీకు అప్పలేదు ఏం లేదు అనేసి గట్టిగా గదిరిచ్చేసానండి. ఇంకా తనైతే వెళ్ళి సోఫాలో కూర్చుంది. కానీ ఇంకా మా బాబు అయితే అసలు వదలడండి. ఇంకా ఏడిచినా పర్లేదు అనేసి ఇంకా తనని వదిలేసి అయితే ఇంక ఇక్కడ సర్వపిండి ప్రిపేర్ చేయడం అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా ఈ ప్రాసెస్ అయితే ఇంతకు ముందుకు ఒకసారి చూపించానండి. ఎవరికైనా కావాలంటే ఇంకొకసారి అయితే డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ప్రాసెస్ అయితే. ఇంకా దీంట్లోకి అయితే కావాల్సినవన్నీ అయితే తీసేసుకున్నానండి. తీసేసుకొని ఇంకా పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర అవన్నీ వేసి కూడా మిక్సీకి అయితే పట్టేసాను. ఇంకా తర్వాత అయితే పచ్చిమిర్చి కారం కంటే కొంచెం ఎండుమిరపకాయలు అంటే మన పా కారం ఉంటుంది కదా, పచ్చి కారం, అది వేసుకుంటే కూడా ఇంకా బాగుంటుంది అనేసి ఆ కారపొడి కూడా కొంచెం వేసి ఇంకా తర్వాత అయితే కొత్తిమీర కొత్తిమీర అంటున్నా కరివేపాకు అవన్నీ వేసేసానండి. వేసేసి అయితే ఇక్కడ కలుపుతున్నాను. ఒక సైడ్ చూడండి, ఇంకా నా చేయి సందులో నుండి మా బాబు అయితే ఇలా ఏడుస్తున్నాడో, ఇంకా ఏడిస్తే ఏడవని అనేసి అయితే వదిలేసానండి. లేదనుకో ఊరికనే ఏడుస్తుంటే బుదగరిచ్చి ఎత్తుకున్న ఎత్తుకున్నా కూడా ఊరుకోవట్లేదండి. ఇంకా అలా వదిలేసామనుకో ఏడ్చి ఏడ్చి ఇంకా తనే ఊరుకుంటున్నాడు. అదే అలవాటు అయిపోతుందండి. ఇంకా ఏడిస్తే వీళ్ళు ఎత్తుకుంటారు కదా అనేసి అదొకటి బాగా అలవాటు అయిపోయిందండి బాబుకైతే. సో అందుకనేసి ఈ మధ్యలో అయితే ఇంకా అలా వదిలేస్తున్నానండి పని బాగున్నప్పుడు అయితే. ఇంక ఇక్కడ చూసారు కదా, ఈ పిండి అయితే మొత్తం వాటర్ వేసుకుంటూ అయితే కలుపుకుంటున్నానండి. చెక్కలకు మనం అంటే గ్యారెలు ఉంటాయి కదా, వాటికైతే ఎలా కలుపుకుంటామో అలానే కలుపుకోవాలండి. కానీ బాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇంక ఇక్కడైతే మొత్తానికైతే మొత్తం అయితే కలిపేసుకున్నానండి. కలిపేసుకుని అయితే ఇంక ఇక్కడైతే చిన్న చిన్న ఉండలు చేసుకుంటున్నాను. ఇంకా గిన్నెకి సరిపడా అయితే ఇంకా చేసుకొని ఇంకా పెట్టడం అయితే స్టార్ట్ చేశానండి. సర్వపిండి అయితే ఫస్ట్ ఈ కూర గిన్నెలో అయితే పెట్టేస్తున్నాను. ఓన్లీ ఇంకా అడుగు వరకే పెడుతున్నానండి. మళ్ళీ చుట్టూ అంచులకు పెట్టాను అనుకో తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇంకా ఈ పిల్లల్ని పట్టుకొని ఆ తిప్పుకుంటూ నిదానంగా కాల్చుకునే అంత టైం అయితే లేదండి. ఓన్లీ మధ్యలోనే అనుకో సిమ్లో పెడతాము, ఇంకా మంట అక్కడి వరకే తాకుతుంది కదా. సో ఇంకా అక్కడ వరకే ఇదైతే ఉడుకుతుందండి. ఇంకా వీడియో అయితే అక్కడక్కడ బ్లర్ అవుతుందండి, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఇంకా మనం స్పీడ్ స్పీడ్గా అటు ఇటు తిప్పుతున్నాను కదా నేనైతే హ్యాండ్స్ని, సో వీడియో అయితే కొంచెం బ్లర్ అయినట్టు కనిపిస్తుంది. ఇంక ఇక్కడ గిన్నెకి మొత్తం స్ప్రెడ్ చేసాకైతే తర్వాత ఇలా గుంటలు పెట్టుకోవాలండి. పెట్టుకొని ఇంకా దాంట్లోకి అయితే కొంచెం ఆయిల్ ఇంకా కొంచెం వాటర్ అయితే ఇలా వేసుకోవాలి. ఇంకా వేసుకొని అయితే దాన్ని స్టవ్ మీద పెట్టుకున్నానండి. తర్వాత ఇంకొక గిన్నెలోకి అయితే మూకుల్లోకి అయితే పెట్టుకున్నాను. ఈ మూకుల్లో కూడా కొంచెం అంచులకు కాకుండా మధ్యలో వరకు అయితే పెట్టుకున్నానండి. పెట్టుకొని దీంట్లో కూడా ఇట్లా గుంటలు అయితే చేసుకుంటున్నానండి. చేసుకుని అయితే దాంట్లోకి అయితే కొంచెం నూనె ఇంకా కొంచెం వాటర్ అలా స్ప్రింకిల్ చేసుకొని ఇంకా మూత పెట్టుకొని దీన్ని కూడా సిమ్లోనే ఉడికించుకోవాలండి. మంచిగా దోరగా కాలుతుంది కదా, ఇంకా రెడ్ కలర్లో అలా అయితే కాల్చుకోవాలండి. లేదనుకో అంత పిండి పిండిలా ఉంటుందండి. సో అందుకనేసి ఇదైతే మూకుడు పల్చగా ఉంటుంది, అందు దీన్ని అయితే చిన్న స్టవ్ మీద అయితే పెట్టేశానండి. ఇంకా అదైతే కొంచెం మంట తక్కువ వస్తుంది కదా, నెమ్మదిగా కాలుతుంది అనేసి. ఇంక ఇక్కడ చూడండి ఈ స్టవ్ మీద అయితే ఇది కాలుతూ ఉంది సర్వపిండి అయితే. ఇంక ఇక్కడైతే అవి రెండు పెట్టి నేనైతే ఇంకా హాల్లోకి వచ్చేసానండి. ఇంక ఇక్కడ చూడండి పిచ్చి పిచ్చి లేస్తుందని చెప్తున్నాను మీతో అయితే. ఇక్కడ మా పాప చూడండి ఆల్రెడీ డల్గా ఉండి ఏడుస్తూ ఉంది. ఇంకా మా బాబు చూడండి స్పెడ్స్ పీకుతున్నాడు, జుట్టు పీకుతున్నాడు, అసలు ఏడుస్తూనే ఉన్నాడు. ఇంక ఏడుపు ఒక్కటే తక్కువ అనేసి అయితే చెప్తున్నానండి మీకైతే. ఇంక ఇక్కడ వీడియోలో ఇద్దరు అలా ఏడుస్తుంటే అసలు ఏదన్నా పని తోస్తుందో చెప్పండి మీరే.
ఇంక ఇక్కడైతే ఆ సర్వపిండి అవుతుంది కదా అని ఒక టూ మినిట్స్ ఇలా కూర్చుందామని వచ్చాను అంతే. ఇంకా ఈ టూ మినిట్స్ కూడా ప్రశాంతంగా అయితే కూర్చొని ఇవ్వలేదండి పిల్లలైతే. ఇంకా నిన్న ఒకరు కామెంట్ పెట్టారు, ఇద్దరు పిల్లలతో చాలా కష్టపడుతున్నారు అనేసి. నాకైతే కళ్ళలో వాటర్ వచ్చాయండి ఆ కామెంట్ చూడగానే, బాగా అర్థం చేసుకున్నారు అనిపించింది. ఇంకా ఎవరైనా ఒకరు అలా సాటి మనిషి ఎవరో మనకు తెలియని వాళ్ళు అలా మన గురించి కొంచెం సాఫ్ట్ కార్నర్తో అలా కామెంట్ చేసినా కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదండి. నాకైతే ఎంతో బాగా అనిపించిందండి. అంటే కొంచెం ఇంకా అలాంటి వాళ్ళు చెప్తుంటే మోటివేషనల్గా కూడా ఉందండి. అంటే మనల్ని అంత మంచిగా అర్థం చేసుకునే వాళ్ళు ఉన్నారా, సో మనం అలాంటి వాళ్ళ సపోర్ట్ ఉన్నప్పుడు ఎందుకు కష్టపడకూడదు, కష్టపడి అయితే పెట్టాలనేసి అయితే అనుకున్నానండి. ఇంక ఇక్కడైతే మా బా పాపకి బాబుకి అయితే స్నానాలు చేయించేసానండి. ఇందాక వాళ్ళు ఏడుస్తుంటే ఇంకా వాళ్ళకి స్నానాలు చేయించి వచ్చేలోపు ఈ సర్వపిండి అయితే అయిపోయిందండి. సో ఇంకా పిల్లలిద్దరిని చూసుకుంటూ అది చేస్తుంటే కొంచెం అయితే ఎక్కువగానే కాలింది అదైతే. సో అందుకనేసి ఇంకా చూడండి ఇక్కడ మాడిపోయింది అదే. ఇంకా పిల్లలకైతే ఇచ్చేసాను. ఇదైతే ఇంకా నా కోసం పెట్టుకున్నానండి. సో ఇంకా దీన్ని కూడా గిన్నెలోకి అయితే ప్లేట్లోకి అయితే వేసుకొని వెళ్ళానండి. ఇంకా మా హస్బెండ్ అయితే బయట పని పని ఉందనేసి ఇంకా బాబుని తీసుకొని అయితే బయటికి వెళ్ళారండి. ఇంకా అది దొరికిందే టైం అనేసి ఆ టైంలో ఇంకా బోళ్ళన్నీ తోమేసుకున్నానండి ఫాస్ట్ ఫాస్ట్గా. ఇంకా బాబు కొంచెం టైం ఇచ్చినప్పుడే పనులన్నీ చేసేసుకోవాలండి. ఇంకా ఈ బోళ్ళు తోముకున్నాకైతే మళ్ళీ వచ్చాడు. ఇంటికి వచ్చాకైతే మళ్ళీ ఏడుపు స్టార్ట్ చేశాడండి. ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా పని ఏదైనా ఉంటే రేపు పొద్దున్న చేసుకోవచ్చు, కానీ వెళ్ళి ఫస్ట్ పడుకో, ఇంకా వాళ్ళ పిల్లల్ని ఇబ్బంది పెట్టకనేసి అన్నాడండి. ఇంకా వెళ్ళి పడుకున్నానండి పిల్లల్ని పడుకోబెట్టేసి అయితే.
ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని అయితే క్లిక్ చేయండి. ఇంకా నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసే వచ్చండి. Thanks for watching అండి. Bye friends.